మీ సతీష్. వైవీ సుబ్బారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా SIT వేస్తున్నటువంటి అడుగుల్ని నిశితంగా పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే కనిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, వైవీ సుబ్బారెడ్డి మరి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు నాలుగేళ్ల పాటు TTD పాలక మండలికి ధర్మకర్తగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అయితే ఆయన ధర్మకర్తగా వ్యవహరించినటువంటి సమయంలోనే మరి ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల క్షేత్రంలో అక్కడ స్వామివారికి సమర్పించేటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో ఆ స్వామివారికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి కల్తీ కాబడింది అనేటువంటి ఒక అంశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చింది. ఇక దానిపైనే సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో TTD ఫిర్యాదుతోటి అక్కడ పోలీసులు ఒక కేసును కూడా నమోదు చేసి దానిపైన దర్యాప్తు ప్రారంభించారు. ఇక ఈ క్రమంలో యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి స్వామివారి భక్తుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినడమే కాకుండా ఆ వ్యవహారం పైన పెద్ద ఎత్తున ఆగ్రహ జ్వాలలు వెలువెత్తున్నటువంటి సమయంలో మరి కూటమి ప్రభుత్వం ఒక SIT ని అంటే ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఈ కేసుని నిష్పాక్షికంగా దర్యాప్తు చేయాలి, విచారణ కొనసాగించాలి, జరిగినటువంటి తప్పులు ఏమిటి, ఆ అపచారాన్ని చేసింది ఎవరు, బాధ్యులు ఎవరు, ఎవరెవరి పాత్ర ఏమేముంది అనేటువంటిది మొత్తం బయటకు తీయడానికి SIT కి ఆ బాధ్యతలు అప్పజెప్పింది. వెంటనే YCP నాయకులు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారు. ముందుగా చూస్తే ఇదే YV Subba Reddy ప్రెస్ మీట్ పెట్టి మరి అబ్బెబ్బెబ్బే మేము నేను TTD చైర్మన్గా ఉన్నప్పుడు కానీ మా ప్రభుత్వ హయాంలో కానీ అసలు ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత ఎక్కడా దెబ్బతినలేదు, అక్కడ ఏ రకమైనటువంటి కల్తీ జరగలేదు, ఇది కేవలం మాపై చేస్తున్నటువంటి ఒక తప్పుడు ఆరోపణ అంటూ ఆయన ప్రెస్ మీట్ పెట్టి గగ్గోలు పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో పారదర్శకమైనటువంటి పాలన, అంతేగాక అసలు తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఇంకో అడుగు ముందుకు తీసుకెళ్ళాను తప్పితే అక్కడ ఎలాంటి అపచారాలు జరగలేదు, ఈ కల్తీ అనేటువంటిది కూడా కేవలం మా పైన చేస్తున్నటువంటి మా పైన రాజకీయ కక్ష సాధింపు కోసం మా మీద వేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి అభియోగం అంటూ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్లో గగ్గోలు పెట్టాడు. ఇక నాలుగేళ్ల పాటు వైవి సుబ్బారెడ్డి TTD బోర్డు చైర్మన్గా చేస్తే ఆ తర్వాత ఏడాది కాలం పాటు TTD బోర్డు చైర్మన్గా చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకో అడుగు ముందరికేసి అబ్బే ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలు, నేను తిరుమల కొండపైకి వెళ్ళి హారతి ఆర్పుతాను, దమ్ముంటే కూటమి పార్టీ నేతలు కూడా వచ్చి ఈ తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు కూడా హారతి మీద ఒట్టేయాలి అని చెప్పేసి అని ఆయన ఒక డ్రామాకి శ్రీకారం చుట్టాడు.
ఈ క్రమంలోనే కొండపైకి వెళ్ళడం, హారతి ఇవ్వటం, అసలు ఆయన చేసినటువంటి నానా యాగి మనం చూసాం అందరం కూడా. ఇక ఆ తర్వాత ఇదే వైవి సుబ్బారెడ్డి Supreme Court ను ఆశ్రయించారు. Supreme Court ను ఆశ్రయించి కల్తీ నెయ్యి అనేటువంటి కేసు ఏదైతే ఉందో అది కేవలం మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయడానికి కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు ఆరోపణలు, మాపై చేసినటువంటి నిరాధారమైనటువంటి అభియోగాలు, కాబట్టి ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి SIT తో కాకుండా CBI తోటి దర్యాప్తు చేయించాలి అంటూ కూడా ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఇక ఆ పిటిషన్ని పరిశీలించినటువంటి Supreme Court ధర్మాసనం కూడా అసలు ఆ వ్యవహారం అనేటువంటిదే, అంటే ఏదైతే గనక కల్తీ నెయ్యి స్వామివారికి తయారు చేసేటువంటి, అంటే స్వామివారికి చెందినటువంటి ఆ ప్రసాదాన్ని తయారు చేసేటువంటి అంశంలో నెయ్యి వాడేటువంటి ఆ నెయ్యి ఏదైతే ఉంటుందో దాన్ని కల్తీ చేశారు. అంటే ఇది యావత్ హిందువులు స్వామివారి భక్తుల మనోభావాలకి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇలాంటి అంశం నిజంగా తప్పిదం జరిగింది అంటే అది మహా అపచారం కాబట్టి దీనిపైన నిష్పాక్షమైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి భావించినటువంటి Supreme Court ధర్మాసనం కూడా ఒక ప్రత్యేక SIT ని ఏర్పాటు చేసింది. అందులో ఇద్దరు CBI వాళ్ళు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి వాళ్ళు, అలాగే ఇంకొకళ్ళు ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు, ఐదుగురు అధికారులతో కూడినటువంటి ఒక దర్యాప్తు బృందాన్ని నియమించింది. ఆ దర్యాప్తు బృందం ఈ రోజున దూకుడుగా అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఈ కేసులో కీలక మలుపులు చోటు చేసుకోవడమే కాక కొన్ని సంచలనమైనటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి ఏదైతే గనక వైవి సుబ్బారెడ్డి గగ్గోలు పెడుతూ వచ్చాడో, నా పాత్ర ఏం లేదు, నేను అసలు ఎక్కడా కల్తీ అనేటువంటి దాన్ని ప్రోత్సహించలేదు, మా హయాంలో కల్తీ అనేటువంటిదే జరగలేదు అని చెప్పి ఏదైతే వైవి సుబ్బారెడ్డి గగ్గోలు పెట్టాడో దానికి భిన్నంగా ఈరోజు అన్ని విషయాలు కూడా SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే గనక ఈ బోలేబాబా అనేటువంటి డైరీకి మరి వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయిన తర్వాత ఆ నెయ్యిని సప్లై చేసేటువంటి కాంట్రాక్టు ఇవ్వటం కావచ్చు, అలాగే ఈ నెయ్యి తయారీలో ఏ రకంగా కల్తీ జరిగింది, ఈ అంశాలు ఎప్పుడు వెలుగులోకి వచ్చినాయి అనేటువంటి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏని కూడా అప్పన్నని, చిన్నప్పన్నని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు, ఆయన్ని విచారించారు. ఇక ఈ కేసులో తాజాగా చూస్తే సుగంధ్ అనేటువంటి ఒక వ్యక్తి, ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి, అతని ద్వారానే ఈ కల్తీ అనేటువంటిది పూర్తిగా కూడా జరిగింది. మరి అక్కడి నుంచి అతని ద్వారా ఈ కల్తీ కూడా ఎలా అంటే ఇందులో కొన్ని ఎక్కడా నెయ్యి అనేటువంటిది వాడలేదు. అసలు ఈ నెయ్యి తయారీకి కూడా పాలు కావచ్చు, లేదంటే గనక బటర్ కావచ్చు, ఈ ఐదేళ్ల పాటు ఎక్కడా కొనుగోలు చేయలేదు. ఎందుకంటే ఏదైతే గనక బోలే బాబా డైరీ ఉందో ఆ డైరీకి సంబంధించి ఎక్కడెక్కడైతే గనక వాళ్ళ ఆ డైరీ ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్రాంతంలో మరి వీళ్ళు పాల సేకరణ చేశారా అని చెప్పి SIT అధికారులు అక్కడ స్థానికంగా ఉండేటువంటి రైతులు ఉంటారు కదా, పాడి రైతులు, వాళ్ళని కూడా విచారణ చేశారు. మరి ఎవరైనా కూడా మీ దగ్గర గడిచిన ఐదేళ్లలో పెద్ద ఎత్తున పాల సేకరణ చేయడం జరిగిందా ఏమైనా కూడా, మరి ఎందుకంటే నెయ్యి తయారు చేయాలంటే పాలు కావాలి, మరి పాలు కానీ వెన్న కానీ ఇలాంటివి ఏమైనా కూడా సేకరించారా ఈ బోలే బాబాకు సంబంధించినటువంటి డైరీ వాళ్ళు అనేటువంటిది పూర్తిగా SIT అధికారులు క్షేత్రస్థాయి వరకు కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో లేదు మేము ఎవరికి పాలు అనేటువంటి సరఫరా చేయలేదు, ఎవరు మా దగ్గర నుంచి పాలు కొనలేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇక అదే సమయంలో ఈ అనిల్ కుమార్ సుగంధ్ అనేటువంటి వ్యక్తి ద్వారా ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది కూడా పూర్తిగా కాబడింది. ఇందులో కొన్ని రసాయనాలన్నీ కూడా కలిపి ఆ రసాయనాల ద్వారా నెయ్యి వాసన రావటం, అలాగే ఆ రుచి కూడా కొద్దిగా నెయ్యి అనేట్లుగా ఉండటం, ఆ రకమైనటువంటి ఒక వెజిటేబుల్ ఫ్యాట్ అనేటువంటిది కలిసినటువంటి ఒక కల్తీ మిశ్రమాన్ని తీసుకొచ్చి దాన్ని నెయ్యి కింద చూపించి దాదాపు ఐదేళ్లలో అరవై ఎనిమిది లక్షల టన్ ఏదైతే గనక టన్నులకు సంబంధించి నెయ్యిని కూడా సరఫరా చేశారు. అది ఏ రకంగా చేశారు అంటే బోలేబాబా దగ్గర నుంచి ఇంకొక డైరీకి వస్తుంది, వైష్ణవి డైరీకి. ఆ వైష్ణవి డైరీ నుంచి ఈ రకంగా తిరుమల క్షేత్రానికి కొండ మీదకి ఈ నెయ్యి అనేటువంటిది కూడా సరఫరా చేసేవాళ్ళు. అయితే రెండు వేల ఇరవై రెండులోనే ఒక ఫిర్యాదు వస్తే మరి ఏదైతే గనక ఆ TTD లో క్వాలిటీ కంట్రోలింగ్కి సంబంధించినటువంటి జిఎంగా ఉండేటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి అధికారి మరి ఈ నెయ్యిలో ఏదో కొంత తేడా కొడుతున్నట్లుగా, కల్తీ జరుగుతున్నట్లుగా అనుమానాలు ఉన్నాయి, మరి దానిపైన కొన్ని ఒక ఫిర్యాదు కూడా వచ్చింది అని చెప్పి ఆయన YV Subba Reddy దృష్టికి ఆ అంశాన్ని తీసుకువెళ్ళారు రెండు వేల ఇరవై రెండులోనే. ఇక ఆ తర్వాత అదే జిఎంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు మరి దీన్ని టెస్ట్ చేయించాలి కాబట్టి మైసూర్లో ఉన్నటువంటి ఒక ల్యాబ్కి కూడా ఈ నెయ్యి ఏవైతే ఉంటాయో ఆ నెయ్యికి సంబంధించినటువంటి శాంపిల్స్ని, నమూనాల్ని అక్కడికి టెస్ట్ కోసం పంపించారు. ఆ పరీక్షలో కూడా వచ్చినటువంటి ఫలితం ఏమిటి అంటే ఎస్, ఇందులో వెజిటేబుల్ ఫ్యాట్ అనేటువంటిది కలిసింది, అంటే ఇది కల్తీ చేయబడ్డ నెయ్యి అని చెప్పి ఆ మైసూర్లో ఉన్నటువంటి ల్యాబ్లో జరిగినటువంటి పరీక్షల్లో కూడా ఈ అంశాలు అనేటువంటివి బయటపడ్డాయి. అయితే సుబ్రహ్మణ్యం అనేటువంటి అధికారి మరి ఆయన వచ్చి ఖచ్చితంగా చైర్మన్ చెప్తారు కదా, చెప్పాలి కదా, ఆయన పైన ఉండేటువంటి చైర్మన్ కాబట్టి వెళ్ళి చైర్మన్ దగ్గర ఇదిగో కల్తీ కాబడింది అని చెప్పేసి అని నివేదికలు కూడా వచ్చినాయి, ఆ ల్యాబ్ రిపోర్ట్స్ అన్నింటిలో కూడా ఈ నెయ్యి అనేటువంటిది కల్తీ కాబడింది అని చెప్పేసి అని చెప్పి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటే YV Subba Reddy చైర్మన్గా ఉండి వాళ్ళపైన చర్యలు తీసుకోకపోగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇంకా నెయ్యి సరఫరా చేసేటువంటి కాంట్రాక్టులు వాళ్ళకే కట్టబెట్టారు. ఈ రకంగా ఆయన నాలుగేళ్ల పాటు ఏదైతే TTD బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక పాత్ర పోషించారు. ఇవన్నీ కూడా SIT అధికారులు దూకుడుగా చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే వైవి సుబ్బారెడ్డిని ఆయన భార్యని ఇద్దరిని కూడా మీ బ్యాంకు ఖాతాలకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లు మాకు ఇవ్వండి, మేము అవి కూడా పరిశీలించాలి అని చెప్పి అడిగితే అసలు మా సమయంలో ఎక్కడ ఏ రకమైనటువంటి కల్తీ జరగలేదు, మేము పారదర్శకంగా పాలన చేసామని చెప్పుకునేటువంటి YV Subba Reddy ఆ స్టేట్మెంట్లు ఇవ్వడానికి వెనకడుగు వేశాడు. అదే సమయంలో CBI అధికారులు నేరుగా బ్యాంకుకు వెళ్ళి, ఎందుకంటే ఒక వ్యక్తిని మీ వ్యక్తిగత డేటా ఇవ్వండి అని విచారణలో భాగంగా అంటే ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో అవి మాకు ఇవ్వండి అని అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే CBI దర్యాప్తు సంస్థగా వాళ్ళకు ఉండేటువంటి అధికారం ఏమిటి? వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి నేరుగా సంబంధిత వ్యక్తికి సంబంధించి ఆ వివరాలు తీసుకోవచ్చు, ఆ స్టేట్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. ఆ రకంగా CBI అధికారులు బ్యాంకుకి వెళ్ళి వైవి సుబ్బారెడ్డి ఆయన సతీమణికి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే వెంటనే వైవి సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళి CBI వాళ్ళని బ్యాంకులో మా ఖాతాకు సంబంధించినటువంటి వివరాలు ఏమీ తీసుకోవద్దు, స్టేట్మెంట్లు తీసుకోవద్దు అని చెప్పి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి అని కోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. ఇక న్యాయస్థానం కూడా ఈయన పిటిషన్ పైన దర్యాప్తు చేసి CBI వాళ్ళకి అడ్డంకులు, లేదు లేదు మీ దగ్గర ఉన్న సమాచారంతో మీరు దర్యాప్తు చేయండి తప్పితే మీరు ఆయన బ్యాంకు ఖాతాలకు సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ అవేమీ కూడా తీసుకోవద్దు, మీ దగ్గర ఏ సమాచారం ఉందో దాంతోటే దర్యాప్తు చేయండి అని. అయినా కూడా CBI SIT అధికారులు దీనిపైన దర్యాప్తును ఇంకా దూకుడుగా కొనసాగిస్తున్నటువంటి క్రమంలో తాజాగా YV Subba Reddy పాత్ర కీలకం అనేటువంటి ఆధారాలు కూడా SIT అధికారుల చేతికి దొరికినాయి. దీంతో ఇప్పటి వరకు మిగతా కోణాల్లో డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లు కావచ్చు, లేదంటే గనక ఈ సుగంధ్ అనేటువంటి వ్యక్తి కావచ్చు, లేదా YV Subba Reddy మాజీ పిఏ చిన్నప్పన్న, ఇలాంటి వాళ్ళని అరెస్టులు చేసినటువంటి SIT అధికారులు ఇప్పుడు విచారణకు రమ్మని చెప్పి వైవి సుబ్బారెడ్డికి కూడా నోటీసులు ఇచ్చారు. ఈ నెల పదమూడో తారీఖున విచారణకు హాజరు కండి అని చెప్పి. మరి ఈ విచారణ అయిన తర్వాత ఈ విచారణలో ఏ ఏ అంశాలపైన వాళ్ళు ప్రశ్నలు సంధిస్తారు, ఎందుకంటే ఏ రకంగా కల్తీ చేశారు, అసలు బోలేబాబా వాళ్ళకి మీరు కాంట్రాక్ట్ ఇవ్వడానికి కారణం ఏమిటి, అప్పటి వరకు ఉన్నటువంటి కాంట్రాక్ట్ పొందుతూ దశాబ్దాలుగా కాంట్రాక్ట్ పొందుతున్నటువంటి ఆ స పాత సంస్థల్ని కాదని చెప్పి వాటిని పక్కన పెట్టి ఈ రోజున కేవలం బోలేబాబాకో వైష్ణవి డైరీకో ఎందుకు కాంట్రాక్టులు వాళ్ళకే ఇవ్వాల్సి వచ్చింది? ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో నెయ్యి కల్తీ కాబడింది అని చెప్పి ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి. మైసూర్లో ఉన్నటువంటి సిఎఫ్ఆర్ఐటియో సిఎఫ్ఆర్టీఐ అనేటువంటి ల్యాబ్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు వచ్చినాయి కదా. ఆ రోజున ఏదైతే క్వాలిటీ కంట్రోలింగ్కి సంబంధించినటువంటి జిఎంగా ఉన్న సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి మీకు ఈ అంశాలన్నీ కూడా చెప్పారా లేదా? చెప్పిన తర్వాత కూడా మీరు అవే సంస్థల్ని కొనసాగించారు ఎందుకు? వాస్తవంగా అయితే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. కల్తీ నెయ్యి సరఫరా చేసినందుకు ఆ డైరీల పైన చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? తర్వాత కూడా ఆ సంస్థల్ని ఎందుకు కొనసాగించారు అని చెప్పి ఈ రకంగా అన్ని ప్రశ్నలు సంధించే క్రమంలో ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర అయినా కూడా YV Subba Reddy దొరికిపోవడం ఖాయం. ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో అడ్డంగా బుక్ అయిపోవడం కూడా ఖాయం. మరి స్వామివారి పట్ల తప్పులు చేయడం కాదు, ఇలాంటి అపచారాలు చేసి, ఇలాంటి అపచారాలు కాదు పాపాలు చేస్తే స్వామివారు చూస్తూ ఉంటారా? కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితోటి పెట్టుకుంటే ఏమవుతుందో ఈ పాటికైనా అర్థమై ఉంటే చేసిన తప్పు ఒప్పుకొని లెంపలోసుకుంటే కనీసం స్వామివారు ఎక్కడైనా కూడా క్షమించేటువంటి అవకాశం ఉంటుందేమో, కనీసం ఒక్క శాతమైన. కానీ అలా కాకుండా ఇవాళకి కూడా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలి, నమ్మించాలి అని చెప్పి రేపు వీళ్ళు చేసినటువంటి తప్పులకి శిక్షగా వీళ్ళు అరెస్ట్లు అయ్యే పరిస్థితులు వస్తే అవి పట్టుకుని మళ్ళీ జనాల దగ్గర మొసలి కన్నీరు కార్చి రాజకీయ లబ్ధి పొందుదాం, సానుభూతి పొందుదాం అని చెప్పి చూస్తే మాత్రం ఇక దేవుడే కాదు ప్రజలు కూడా వీళ్ళని క్షమించేటువంటి పరిస్థితులు ఉండబోవు. ఇక ఈ క్రమంలో SIT అడి ఏదైతే కనుక SIT అధికారులు పదమూడో తారీఖున వైవి సుబ్బారెడ్డిని విచారణకు పిలిచారో ఆ విచారణని ఆయన ఎదుర్కొన్న తర్వాత ఖచ్చితంగా ఆయన చెప్పబోయేటువంటి అంశాలతోటి ఆ ఏదైతే కల్తీ జరిగింది అనేటువంటి అంశం కూడా స్పష్టం కావటం, మరి ఈ కేసులో YV Subba Reddy Arrest నుంచి తప్పించుకునేటువంటి అవకాశాలు అయితే ఉండబోవు, ఆయన అరెస్టు కూడా తథ్యమన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.